అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి భారీగా పెరిగిన బంగారం మరియు వెండి ధరలు. ఈరోజు బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఇదే తరహాలో వెండి ధరలు కూడా పెరిగినట్లు సమాచారం. మరి సంక్రాంతి పండుగ వేళ తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లోని బంగారం వెండి ధరలు భారీగా పెరిగినట్లు సమాచారం. మరి ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం ధరలు అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ముందుగా బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఇవాళ పదహారు వందల తొంభై రూపాయలు పెరిగి ఒక లక్ష నలభై రెండు వేల నూట యాభై రూపాయల వద్ద చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదిహేను వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అటు కేజీ వెండి ధర కూడా భారీగా పెరిగింది. ఏకంగా పన్నెండు వేల రూపాయలు పెరిగి రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి ఏపీ మరియు తెలంగాణలో వేరువేరు ప్రాంతాల్లో ధరలు అయితే స్వల్పంగా తేడాలు అయితే ఉన్నాయి. కొనేవారు ధరలు అనేవి చెక్ చేసుకొని కొనాలి. సో ఈరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధర కూడా భారీగా పెరిగింది. ఇదే తరహాలో రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.